అందరికీ నమస్కారం. రైతు గుర్తింపు కార్డుకి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం అనేది మనకి ప్రవేశపెట్టింది. అయితే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అంటే ఏంటి? ఈ యొక్క కార్డు ఉండడం వల్లనే ఈ యొక్క అమౌంట్ అనేది వస్తుంది, డబ్బులు అనేవి అకౌంట్లోకి పడతాయి. అన్నదాత సుఖీభవ అనేది రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించింది. పిఎం కిసాన్కి సంబంధించిన అమౌంట్లు అనేవి కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది కంపల్సరిగా మీరు ఆన్లైన్లో అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకు చూసుకున్నట్లయితే మొత్తం వివరాలు అనేది ఇందులో చూసినట్లయితే దేశంలో ప్రజలకు ఆధార్ కార్డు ఎలానో దేశంలో ప్రతి రైతుకి కూడా ఒక రైతు గుర్తింపు నెంబర్ అనేది ఒకటి ఇస్తారు, farmer Registation నెంబర్కి సంబంధించింది. అలా కేంద్ర ప్రభుత్వం అనేది ఒక వెబ్సైట్ అనేది ప్రారంభించింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ద్వారా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకి సంబంధించిన ఒక గుర్తింపు నెంబర్ అనేది ఇవ్వనున్నారు. అయితే ఇది కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు కూడా భూమున్న రైతు అనేది కంపల్సరిగా ఒక నెంబర్ అనేది వస్తుంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. మీరు సొంతంగా కానీ లేదా నెట్ సెంటర్లో కానీ ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అంటే సచివాలయాల దగ్గర కూడా అప్లై చేసుకోవచ్చు. మరియు మీ సేవా కేంద్రాల్లో కానీ నెట్ సెంటర్స్లో కానీ అప్లై చేసుకోవాలి. కంపల్సరిగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి రైతు కూడా అదనేది గుర్తింపు నెంబర్ అనేది 11 నెంబర్లు అనేది ఇస్తారు. ఈ నెంబర్ ద్వారా భవిష్యత్తులో విడుదలయ్యే పిఎం కిసాన్ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ సంబంధించిన అమౌంట్ అనేది ప్రభుత్వ పథకాలకు సంబంధించినవి, సబ్సిడీలు మరియు కిసాన్ కార్డుల ద్వారా రాయితీలు అనేవి, ఎరువులు, పంటల యొక్క ఎరువులు కూడా మీకు పంట బీమాకు సంబంధించినవి, కనీస పంట మద్దతు ధరకు సంబంధించినవి మరియు ఇలాగ రుణాలు, పంట రుణాలు అనేవి కూడా ఇస్తారు. రైతులకి ఈ యొక్క కంపల్సరిగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది ఉండాలి. ఇది అనేది గుర్తించుకోండి. దీని ద్వారా ఈ యొక్క కార్డు ఉండడం ద్వారా చాలా వరకు కూడా మనకు చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ కానీ ఇలా మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ అమౌంట్ కూడా మీకు ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి దీన్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎవరి పేరునైతే భూమి ఉందో వాళ్ళు కంపల్సరిగా ఆధార్ నెంబర్ అనేది ఉండాలి. ఆ ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉంటే సరిపోతుంది, ఓటీపీ వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు దరఖాస్తు చేసే సమయంలో ఆధార్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ నెంబర్ ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ కూడా మొబైల్ అనేది ఉండాలి. ఎందుకంటే దానికి ఓటీపీ వస్తుంది. దీంతోపాటు పట్టాదారు పాస్బుక్ లేదా మనకి 1B అని ఒకటి ఉండాలి కంపల్సరిగా దరఖాస్తు చేసే సమయంలో. దరఖాస్తు అనేది మీకు ఎంతో టైం పట్టదు కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టిన తర్వాత మీకు అప్రూవల్ అనేది వస్తుంది. అప్రూవల్ అయిపోద్ది ఆటోమేటిక్. అప్రూవల్ అయిన తర్వాత ఈ యొక్క కార్డుకి సంబంధించిన ఒక ఫార్మర్ రిజిస్ట్రీ నెంబర్ అనేది ఒకటి వస్తుంది. ఇలా మనకి చూసుకున్నట్లయితే ఒకవేళ ఎవరికైనా ఈ యొక్క ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ లేని వారు దగ్గరలో ఆధార్ సెంటర్కి వెళ్తే వెంటనే అయిపోతుంది. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్కరికి కూడా ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది ఆల్రెడీ లింక్ అయ్యి ఉంది. లింక్ అవ్వకపోతే మీరు లింక్ చేసుకున్న తర్వాత ఈ యొక్క దీన్ని మీరు అప్లై చేసుకోండి. కంపల్సరిగా రైతు విశిష్ట సంఖ్య అనేది యూనిక్ ఐడి ఇలాంటిది ఒకటి వస్తుంది కాబట్టి కంపల్సరిగా చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలు కానీ, పంట బీమాకు సంబంధించిన కనీస పంట మద్దతు ధరలు కానీ రావాలన్నా, మరియు మీకు ఈ యొక్క లోన్స్ అనేవి రావాలన్నా, ఏవి రావాలన్నా కంపల్సరిగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క దీన్ని కంపల్సరిగా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. పెట్టుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you.